జైదేవ్. నేను ఈ సంవత్సరం రోటరీ క్లబ్ ఇచ్చాపురంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది నా ఫస్ట్ మీటింగ్. నా first meeting one of the best meeting అని చెప్పొచ్చు. ఈరోజు మీరందరూ కూడా మీరు చీఫ్ గెస్ట్గా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం అనేది చేపట్టడం, అలాగే ఈరోజు రోటరీలో మెజారిటీ మెంబర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి యాక్టివ్గా మాలాంటి న్యూ మెంబర్స్కి రోటరీ అంటే ఇంత యాక్టివ్గా ఉంటుందా అని ఒక మెసేజ్ కూడా ఇచ్చారు. అలాగే డిఫరెంట్ ఇష్యూస్ మీద ఏదైతే మనము ప్రాజెక్ట్స్ అన్నది మీరు మాకు అడిగి మా యొక్క ప్రపోజల్స్ మీరు విని దానిలో కరెక్షన్స్ చెప్పి ఎలా అయితే ఫండ్ జనరేట్ చేయొచ్చు, ఏ రకంగా ఆలోచించాలి, ఏంటి దాని సొల్యూషన్స్ ఏంటి అనేది మరి కొంచెం ఒక న్యూ లెర్నింగ్ లాగా మాకు అనిపించింది. అలాగే మేము ఎన్నో మన జీవిత ప్రయాణంలో ఒక పరుగుల ప్రపంచంలో అందరూ ఉంటాం. ఆ పరిగెడుతూ పరిగెడుతూ సడన్గా ఒకసారి ఆగి మన ఊరి సమస్యల గురించి మాట్లాడి ఒక ఆలోచించి దాన్ని ఏం చేయొచ్చు, ఎంత ఫండ్ అవసరం ఉంటుంది, ఏ రకంగా ఇంప్లిమెంట్ చేయాలి అన్నది కాసేపు అందరం కూర్చొని సీనియర్స్తో కూడా మాట్లాడి ఒక ప్రాజెక్ట్ అనేది డిజైన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి ఇది. ఇలా మీరు అన్నట్టు దీన్ని మనము రానున్న రోజుల్లో కూడా మనము అంటే ప్రతిదీ కూడా డబ్బుతోనే అయిపోదు అన్నది ఒక ఇంపార్టెంట్ విషయం మనం దీంట్లో తెలుసుకున్నాను. మనము కమ్యూనిటీని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎంత పెద్ద పనైనా ఒక చిన్న పనిగా ఈజీగా అయిపోద్ది కమ్యూనిటీ ఎడ్యుకేషన్ ఉంటే అన్నది ఒక ఇంపార్టెంట్ పాయింట్ అన్నది నేను ఇందులో గ్రాస్ప్ చేయడం జరిగింది. సో ఇవన్నీ ఇన్పుట్స్ తీసుకొని రానున్న అప్కమింగ్ డేస్లో రోటరీ క్లబ్ ఇచ్చాపురం అనేది ఇవన్నిటిని ఒక దీనిగా ఇన్స్పైర్ చేసుకొని రానున్న మీటింగ్స్లోన దీన్ని ఎలాగ ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజల్ని ఎలాగ ఎడ్యుకేట్ చేయాలి, లోకల్ సమస్యల మీద ఒక కమ్యూనిటీగా మనం ఫామ్ అయ్యి మరి కొంచెం బెటర్గా ఎలా చేయొచ్చు అన్నది ఇంప్లిమెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.